Bigg Boss season 7లో 15వ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ పూర్తయ్యింది. ఇక మిడ్ వీక్ ఎలిమినేషన్లో భాగంగా అర్జున్ తన ప్రయాణాన్ని ముగించుకొని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేశారు. ఇక అర్జున్ షోకి ఆహ్వానించిన గీతు ఈ ఎలిమినేషన్ ని నువ్వు ఊహించావని అడిగితే అస్సలు లేదు, నేను గేమ్ బాగా ఆడుతున్నా కదా, ఇంకా 3 రోజులు ఉంటే టాప్ 5కి వెళ్ళేవాడిని, కానీ ఇలా మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతేకాదు నాగార్జున సార్ కూడా ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందని చెప్పలేదు, కానీ ఇలా ఎలిమినేషన్ అయ్యి చేయడం నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది ఇప్పటికీ. అంటే జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు జరగాల్సింది చూద్దామంటూ గీతు కౌంటర్గా ఇచ్చుకుంది. ఇక తర్వాత చెప్పు గీతు అని అనగానే ముందుగా బిగ్ బాస్ హౌస్ నుంచి నువ్వు బయటికి రావడానికి కారణం ఎవరు అనుకుంటున్నావు ఇలా మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటే? నేను ఎవరు కారణం అనుకుంటలేదు, జనాలకి నా ఆట నచ్చింది కానీ నా మీద ప్రేమ లేదు, అందుకే నా మీద నమ్మకం పెట్టలేకే వాళ్ళు నన్ను బయటకు తీసుకొచ్చేయాలనుకున్నారు, తీసుకొచ్చేశారంటూ చెప్పుకొచ్చాడు. సరే, పల్లవి ప్రశాంత్ మీద నీ ఒపీనియన్ ఏంటి అంటే ప్రశాంత్ గేమ్ పరంగా అయితే సూపర్ అనే చెప్పాలి, యాటిట్యూడ్ పరంగా అయితే వేరేగా ఉంటాడని చెప్పాలి. గేమ్ అనగానే 100కి 100% ఎఫెక్ట్ పెడతాడు. కానీ నామినేషన్స్లో ఉన్న పల్లవి ప్రశాంత్ మిగతా రోజుల్లో కనిపించడు, మిగతా రోజుల్లో ఉన్న పల్లవి ప్రశాంత్ నామినేషన్లో కనిపించడు. వాడికి ఎలాగన్నా అందరూ చెప్తున్నట్టు రెండు ముఖాలే ఉన్నాయంటూ ప్రశాంత్ పై సంచలన వ్యాఖ్యలు చేశాడు అర్జున్. అంతేకాదు ప్రశాంత్ శివన్న ఏం చెప్తే అది తూచా తప్పకుండా పాటిస్తాడంటూ చెప్పుకొచ్చారు. ఇక శివాజీ అన్న మీద నీ ఒపీనియన్ ఏంటి అంటే శివాజీ అన్న మంచోడే, కానీ గేమ్ పరంగా కొంచెం వీక్ అని నేను అనుకుంటున్నా. నా అభిప్రాయం ప్రకారం ఏంటి అంటే శివన్న టాస్కులను ఆడడు కానీ ఆడిపిస్తాడని నాకు అర్థమయ్యింది. హౌస్లో భూచక్రం తిప్పే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది శివన్న అంటూ శివన్నపై బజ్లో సంచలన వ్యాఖ్యలు చేశాడు. మరి అమర్ పై నీ అభిప్రాయం ఏంటి అంటే వాడొక చిల్లర్ మెంటాలిటీ, ఎంత చెప్పినా సరే ఎప్పుడూ అర్థం చేసుకునేవాడు కాదు, ఊరికనే అరుస్తా ఉంటాడు, అసలు పాయింట్ మర్చిపోతాడు, పాయింట్ లెసన్ తీసుకొని దాన్ని పట్టుకొని గొడవాడుతూ ఉంటాడు. చాలాసార్లు చెప్పాను, ఒరే నువ్వు మాట్లాడే విధానం ఎలా ఉండాలి అంటే కరెక్ట్ పాయింట్ ఉండాలని, కానీ ఆ పాయింట్ తప్ప అన్నీ మాట్లాడుతూ ఉంటాడంటూ అమర్దీప్ పై కూడా సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఇక యావర్ గురించి, ఆ యావర్ ఆట గురించి నీ అభిప్రాయం ఏంటి అంటే యావర్ చాలా మంచోడు, అంతేకాదు యావర్ గేమ్ బాగా ఆడతాడు, నేను వాడిని మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను, అలాగే మొన్న మేమిద్దరం కలిసాము, ఈలోగా ఇలా మిడ్ వీక్ ఎలిమినేషన్ అయ్యి బయటకు వచ్చేసామంటూ చెప్పాడు. ఇక చివరిగా ప్రియాంక మీద నీ ఒపీనియన్ ఏంటి? అమ్మాయిలందరిలో కూడా ప్రియాంక టాప్ 5గా ఉంది, దానిపై మీ అభిప్రాయం అంటే నిజంగా ప్రియాంకకి సెల్యూట్ చెప్పాలి. ఎందుకంటే ఏదైతే అమర్తో ఆడిన టాస్కులు అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఒక అమ్మాయిగా ఆ లెవెల్లో టాస్కులు ఆడింది అంటే అది మామూలు విషయం కాదంటూ చెప్పుకొచ్చారు. అయితే మరొక 3 రోజులే గ్రాండ్ ఫినాలీ కదా, సో ఎవరు విన్నర్ అవుతారనుకుంటున్నావు అర్జున్ నీ దృష్టిలో అంటే ఇంకెవరు, పల్లవి ప్రశాంతే ఈ సీజన్ విన్నర్ అంటూ బాంబు పేల్చాడు. మరి రన్నర్ ఎవరు అంటే రన్నర్ అయితే కంపల్సరీగా శివాజీ అన్నే, అందులో ఎటువంటి డౌట్ లేదు. చూద్దాం మరి మరొక 3 రోజుల్లో ఏం జరుగుతుంది అంటూ బిగ్ బాస్ బజ్జలో సంచలన వ్యాఖ్యలు చేశాడు అర్జున్. మొత్తానికి అందరూ అనుకున్నట్టే మిడ్ వీక్ ఎలిమినేషన్ లో ఇలా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేయడం నిజంగా ఆశ్చర్యంగా ఉంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.